నువ్వు వస్తేరా, లేకుంటే లేదు, నేను వెళ్తున్నాను. ఆగురా ఎర్రోడా, నేను వస్తున్నాను, నన్ను తీసుకుపో. వీడు వస్తున్నా అంటాడు, నాకన్నా ముందు ఉరుకుతాడు. ఏమైందిరా, ఇంకా అక్కడనే ఉన్నావు? కమ్. వస్తున్నా ఉండరా అక్కడ, వచ్చి నిన్ను బరుకుతాను, ఏమనుకున్నావో. <laughs> పట్టుకో పట్టుకో, దొరకను నీకు, పట్టుకో.
ఇంకెన్ని రోజులు సుజాత మనం ఈ బోన్లో ఉండడం?
ఏమో తెలియదు.
బయటికి వెళ్దామంటే నాగరాజు గారు ఈయన ఉన్నాడు.
రండి రండి, మీకోసమే చూస్తున్నా. చూడు లక్ష్మణ్, ఆ నాగరాజు ఇక్కడనే ఉన్నాడు, మనల్ని బరుకుతాడు.
అవును సుజాత, మనం కాసేపు ఇక్కడ ఓపిక పట్టాలి. ఈ బోన్లోనే ఉండడం మనకు సురక్షితం. లేకపోతే నాగరాజు బరికి పారేస్తాడు నిన్ను నన్ను.
నాగరాజు ఒక్కడే కాదు, నేను కూడా బరికి పారేస్తాను, ఏమనుకున్నారో.
సుజాత, అటు చూసావా? అటు రంగస్వామి గారు వచ్చాడు. వాడు కూడా మన కోసమే చూస్తున్నట్టున్నాడు. అసలు ఈ నాగరాజు వదట్లేదు, ఆ రంగస్వామి వదట్లేదు, వీరిద్దరు మన కోసమే కావలి కాస్తున్నట్టున్నారు.
ఈ ఓనర్ ఎటువైందో ఏమో, ఈ కుక్కలను కొట్టి మనల్ని బయటికి ఇడిచిపెడితే అయిపోవు కదా. ఎందుకు మనం ఇంకా ఇక్కడనే ఉన్నాం? నాకైతే ఇబ్బందిగా ఉంది, ఇందులో తిరగడానికైతే చోటే లేదు.
అవును సుజాత, ఓనర్ వచ్చే వరకు మనం ఈయనే ఉండాలి. ఎంత ఓపిక పడితే మనకు అంతే మంచిది. లేకుంటే నాగరాజు రంగస్వామి మనల్ని బరికి పారేస్తాడు. ఈయనే ఉందాం.